9TV Telangana news కి స్వాగతం. నిజామాబాద్ జిల్లా ఆరూర్ మండల కేంద్రంలో రెవెన్యూ వ్యవసాయ పోలీస్ శాఖ అధికారుల ఆధ్వర్యంలో విత్తన దుకాణాలను తనిఖీ చేయడం జరిగింది. ప్రభుత్వ ఆదేశాలను అనుసరించి తహసీల్దార్, వ్యవసాయ అధికారి, సర్కిల్ ఇన్స్పెక్టర్ ఒక టీమ్ గా ఏర్పడి తనిఖీలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతులను విత్తనాలను విక్రయించేటప్పుడు రసీదులను అందజేయాలని, నకిలీ విత్తనాలను అమ్మినచో చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని హెచ్చరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాజనం తహసీల్దార్ ఆర్ఓ హరికృష్ణ, మండల వ్యవసాయాధికారి రవికుమార్, సిఐ, వ్యవసాయ సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది పాల్గొన్నారు.
ఏమైనా తేడా వస్తుంది మరి.
ఎవరు వచ్చినా కానీ పిల్లగాడు వచ్చినా అదే రేటు, పెద్దోళ్ళు వచ్చినా అదే రేటు, సేమ్ ఒకటే రేటు.
అదే మీకు అంటే ఒకసారి చూపిస్తే ఏంటంటే పక్కాగా మనకు అర్థం ఐడియా వస్తుంది.
మేము మక్కలు తీసుకుంటాం, వడ్లు తీసుకుంటాం, మేము పురుగు మందులు కూడా అన్ని తీసుకుంటాం. మేము ఎక్కువ శాతం అయితే ఇక వేరే వాళ్ళకి ఇలా కంపేర్ చేస్తే బాగా.
అది ఎక్స్పైర్ వరకు అది ఉండనే ఉంటుంది.
ఉంచారు, రైతులకి ఇయ్యరు.
రైతులకి ఇచ్చే ప్రసక్తి లేదు. రైతులు ఇస్తే కూడా ఎక్స్పైర్ కానీ మనకి ఇన్వాయిస్ రేజ్ కాదు, మనం సిస్టంలో కదా, దానికి ఎక్స్పైర్ మనం ఇన్వర్డ్ ఇచ్చినప్పుడు ఇస్తాము.
అంతేనా?
ఆ డేట్ దాటినామంటే బిల్ రాదు, నో స్టాక్ అని చెప్తుంది. అట్లా
దాంట్లో మీ ఛానల్ అయినా నో స్టాక్ అని వస్తుంది.
నో స్టాక్ అని చెప్తారు సార్. స్టాక్ ఉన్నా కూడా నో స్టాక్ అని చెప్తారు. వ్యాలిడ్ కాకపోతే మనకు అప్పుడు తెలిసిపోతుంది.
ఇప్పుడు మీరు
అట్లా
ప్యాడీ కొట్టే ఏంటిది లిక్విడ్ ఏమి ఇస్తారు ఇప్పుడు?
ప్యాడీకి దేని కొరకు సార్?
ఉందనుకో అది ఎక్స్పైర్ ఉంటే పక్క పడేసి అని చెప్పేస్తారు. వాళ్ళు రెగ్యులర్గా చేసుకోవాలి. అది మెడికల్ షాప్ ఎట్లా చేసుకుంటారు అట్లా చేసుకోవాలి. చేసుకొని వాళ్ళు పడేసుకోవాలి.
పక్కకంటే పాడేయడం అంటే మంచిది బయట వాడే
లేదు, దానికి ప్రొసీజర్ ఉంటుంది. ఒక రిజిస్టర్ రాస్తారు, అది తీసుకొచ్చి మాకు ఇస్తే మేము తీసుకుంటాం. డిస్పోజల్ పర్మిషన్ ఇస్తే ఒక గుంత తవ్వేసి దాంట్లో పూడ్చేసి మట్టి కప్పేసి దానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది.
మరి వాళ్ళ
లేదంటే రిటర్న్ స్టాక్ పెడితే
కొన్ని కంపెనీలు రిప్లేస్మెంట్ ఇస్తారు సార్. 3 నెలల ముందు పంపించేస్తే మళ్ళీ రిప్లేస్మెంట్ ఇస్తారు కొత్తది.
ఇది
కంపెనీలకు రిటర్న్ పెట్టేస్తే వాళ్ళు తీసుకోవాలి, వాళ్ళు కంపెనీలో డిస్పోజల్.
ఏమైతే మన బూస్ట్ హార్లిక్స్
ఇక మీకు వెనుకకు చూసినా ముందుకు చూసినా పర్ఫెక్ట్గా దొరుకుతాయి. ఇక లైసెన్స్ నుంచి అట్లా ఇక కొందరు బద్ధకం వేసి రాయకపోవడం అట్లాంటివి ఏమైనా ఉంటే ఈ మధ్యలో ఇప్పుడు ఇన్స్పెక్షన్ వాళ్ళు కూడా సెట్ అయిపోతారు. అందరూ పర్ఫెక్ట్గా మెయింటైన్ చేయాలని
ప్రతిరోజు అందరూ ఏదో ఒక రూపంలో చెక్ చేస్తారు,
చెక్ చేస్తున్నాం కాబట్టి అందరు రాసుకుంటారు. ఇప్పుడు అట్లాంటిది ఏమి ఉండదు. ఇది ఏంటంటే ఆన్లైన్లో ఉంటుంది కాబట్టి ఇందులో ఏం తేడా ఉండదు.
చెప్పిద్దాం కొద్దిగా.
స్టాక్ రిజిస్టర్ కింద బీ కేర్ఫుల్, ఎట్లా ఎట్లా ఇది చేస్తారు.
ఇక ఇందులో వీళ్ళు రోజు కాకపోతే సాయంత్రం ఇంటికి
సిస్టమ్ సార్ రోజు అప్డేట్ అయిపోతుంది. కొట్టిన కొట్టిన ఫీల్డ్ వెళ్ళిపోతుంది.
అదే అదే.
వచ్చింది అలా ఎంటర్ అయిపోతుంది.
ఈరోజు సాయంత్రం లోపల కాకపోతే వీళ్ళు ఇంటికి పోరు. ఈడ మనం ఖరీఫ్ సీజన్లోకి ఎంటర్ అవుతున్న సందర్భంగా ప్రభుత్వ ఆదేశాల అనుసారము ఒక టాస్క్ ఫోర్స్ టీంని ఏర్పాటు చేయడం జరిగింది. తహసీల్దార్ గారు మరియు మండల వ్యవసాయ అధికారి, లోకల్ టౌన్ సిఐ గారు ముగ్గురితో కలిపి ప్రతి విత్తన దుకాణాన్ని క్షుణ్ణంగా తనిఖీ ఇచ్చి ఏవైనా నాణ్యమైన విత్తనాలు కనుక లేకపోయినట్టయితే అవి రైతులకు అందించకుండా సకాలంలో మంచి విత్తనాలు రైతులకు అందించే విధంగా ఈ ఖరీఫ్ సీజన్కి సన్నద్ధం చేయడానికి ఉద్దేశంతో ప్రతిసారిని ప్రతి విత్తన ప్యాకెట్ని చెక్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఆర్మూర్లో ఉన్న టౌన్లో విత్తన దుకాణాలన్నీ ఈరోజు తనిఖీ చేయడం జరుగుతుంది. ఏవైనా నాణ్యమైన విత్తనాలు లేకపోతే కనుక వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు కూడా తీసుకుంటూ ఇప్పుడు రైతులకు మంచి విత్తనాలు అందించడానికి మేము మా టాస్క్ ఫోర్స్ టీము నిర్విరామంగా పనిచేస్తున్నామని తెలియజేస్తున్నాం.